Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు అన్నము, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని చేసి చూపిస్తాను. మామూలుగా మనం రైస్లోకి ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా అన్నిట్లోకి టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ టమాటా పచ్చడి చేసుకోవడానికి నేను ఇక్కడ బాగా పండినవి ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇవి సుమారుగా మూడు వందల గ్రాముల దాకా ఉన్నాయి. బాగా పండిన టమాటాలు తీసుకుంటే మీకు గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చడి. అలాగే కొత్తిమీర ఒక చిన్న కట్టను తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు మీరు ఎంత కారం తినగలరో అన్ని తీసుకోవాలండి. సుమారుగా నేను ఇక్కడ ఇరవై పైనే తీసుకున్నాను, ఒక ఇరవై ఇరవై ఐదు దాకా ఉంటాయి. పచ్చడి ఎప్పుడైనా కాస్త కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇన్ని పచ్చిమిర్చి వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న టమాటాలని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా తుంచుకొని పెట్టుకోండి. డైరెక్ట్గా వేస్తే మనకి ఆయిల్లో పేలుతాయి, అందుకని ఇలా తుంచి పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకొని వీటిల్ని ఫస్ట్ దోరగా వేయించుకోండి. అంటే ఒక సగం వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పల్లీలు ఇలా సగం వరకు వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక చిటికెడు మెంతులు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అన్నీ కలిపి వేయించుకోండి. అన్నీ బాగా వేగేలోపు పల్లీలు కూడా వేగిపోతాయి. అలాగే మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, చేదొచ్చేస్తుంది. జస్ట్ మనకి ఆ ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా అన్నీ బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా ఎర్రగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోండి. నువ్వులు తొందరగా వేగిపోతాయి, అందుకని లాస్ట్లో వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ పల్లీలు నువ్వులు రెండు వేసి చేస్తున్నాను కదా. మీకు పల్లీలు వద్దనుకుంటే ఓన్లీ నువ్వులు వేసుకొని అయినా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా ఎర్రగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కొద్దిగా చల్లారుతాయి. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ కొత్తిమీర పచ్చిమిర్చి అనేది బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి కొత్తిమీర వేగింది కదా. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నింటినీ వేసుకొని దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటా వేస్తున్నాం కదా, ఇంకా చింతపండు ఎందుకు అనుకోవద్దు, మనకి ఆ పులుపు సరిపోదండి. లైట్గా చింతపండు పడితేనే టేస్ట్ బాగుంటుంది. అలానే చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే టమాటా ముక్కలు తొందరగా మెత్తబడిపోతాయి అనమాట. అందుకని ముందుగానే సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలపండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు చూడండి బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేద్దామంటే మనం ముందుగా మిక్సీ జార్లోకి పల్లీలు అవన్నీ వేయించుకున్నవి తీసుకున్నాం కదా, ఇవి కొద్దిగా చల్లారుంటాయి. వీటిని గ్రైండ్ చేసుకోండి ఫస్ట్. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైట్ పలుకుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకునే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది కదా, వీటిలన్నింటినీ మిక్సీ జార్లోనే వేసుకొని మరి మెత్తటి పేస్ట్ లాగా చేయొద్దండి. ఒక నాలుగైదు సార్లు పల్స్ ఇస్తే మీకు ఈ విధంగా లైట్ బరకగా గ్రైండ్ అవుతుంది. ఇలా చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తటి పేస్ట్ లాగా చేస్తే టేస్ట్ అంత బాగుండదు. మనం రోట్లో దంచుకుంటే పచ్చడి ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్ని వేడి చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చా పచ్చాగా దంచి వేసి వేయించుకోవాలి. ఈ పోపులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ పచ్చడికి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో మరొక పావు టీ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పోపు మొత్తం బాగా వేగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని బాగా కలిపేసుకుంటే గుమగుమలాడుతూ రైస్, చపాతీ, టిఫిన్స్ ఎందులోకైనా ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి రెడీ. టమాటా పచ్చడిలోనే మనం ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.